Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నా స్టైల్లో నేను payasam చేయబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కప్ vermicelli తీసుకున్నానండి, సేమియా. తర్వాత హాఫ్ కప్ సగ్గు బియ్యము ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలండి. సో వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. తర్వాత పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత dryfruits మీకు నచ్చినవి వేసుకోవచ్చు. ఇంకా condensed milk అండి. తర్వాత కాచుకున్న పాలు. సో ఇవండి ఇంపార్టెంట్గా payasam చేయడానికి కావాల్సిన థింగ్స్. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని సేమియాని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే దానికి సగ్గు బియ్యం అనేది యాడ్ చేయాలి. సో నార్మల్గా సగ్గు బియ్యం అనేది అందరూ ఇలా పాలు కానీ నీళ్ళు కానీ వేసి డైరెక్ట్గా ఉడికిస్తారు. బట్ నేను ఇలా చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే సగ్గు బియ్యానికి ఒక డిఫరెంట్ టేస్ట్, టెక్స్చర్ ఉంటుంది. సో ఇలా మీరు నెయ్యిలో వేయించడం వల్ల ఏంటంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది పాయసానికి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో సగ్గు బియ్యము అండ్ సేమియా ఫ్రై అయిపోయింది కదా, దాంట్లోకి కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. జస్ట్ అది మునిగేంత వరకు మాత్రమే వాటర్ అనేది పోయాలండి. పోసి ఉడికించుకోవాలి. సో సగ్గుబియ్యం ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. సో నేను పక్కన dryfruits అనేవి ఫ్రై చేస్తున్నాను. దా ఒక చిన్న ప్యాన్లో నెయ్యి వేసేసి తర్వాత ఈ dryfruits అన్నీ వేస్తున్నాను. వీటిని మనం చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను మీరు చూస్తే ఓన్లీ డ్రై ఫ్రూట్సే వేసాను. తర్వాత కొబ్బరి పచ్చి కొబ్బరి అనేది తర్వాత వేయాలి అండి. త్వరగా ఇప్పుడే వేస్తే అది మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి చక్కగా ఫ్రై చేసుకో. సో dryfruits అనేవి ఫ్రై అయిపోయాయి. పక్కన మన సేమియా అండ్ సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికేసింది. ఇప్పుడు మనం దీంట్లోకి కాచుకొని పెట్టుకున్న పాలు అనేవి వేసుకోవాలి అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను పాలు కూడా యాడ్ చేసేసాను. చక్కగా కలిపేసుకొని ఒక్క టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనము condensed milk అనేది యాడ్ చేయాలి. పాలు సరిపోలేదు, ఇంకొద్దిగా నేను వేసాను. తర్వాత టూ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి condensed milk అనేది యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర condensed milk కనుక లేకపోతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. condensed milk already తీయగా ఉంటుంది కాబట్టి మళ్ళీ షుగర్ వేయాల్సిన అవసరం లేదు. బట్ లేని వాళ్ళు అయితే మాత్రం షుగరు యూజ్ చేయండి.
సో అలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో condensed milk వేసేసాను కదా, సో ఒక్కసారి కలిపేసుకొని ఒక్క ఫ్యూ సెకండ్స్ ఉడికించుకోవాలి, సరిపోతుంది. తర్వాత మనము దంచుకొని ఉంచుకున్న యాలకుల పొడి అనేది వేసుకోవాలి. సో ఇక్కడ నేను యాలకుల పొడి వేసేసాను, అంతే. తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న dryfruits ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. సో అవి కూడా యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన సగ్గుబియ్యం payasam అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తోందో. సో ఇంకెందుకు ఆలస్యం, మీ ఈ payasam అనేది మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా చాలా బాగుంటుంది taste. And thank you for watching my channel అండి. Please do like, share and subscribe to my channel. Thank you so much. Okay, bye.